Bible Fellowship అసోసియేషన్లో ఈ రోజున మద్దెలగూడెం జరిగినటువంటి ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నటువంటి యొక్క బిడ్డలు చూస్తున్నారు కదా. వీరందరూ కూడా ఉదయకాల సమయంలో దైవ సేవకుల కొరకు ఎంతో చక్కగా వారి యొక్క ప్రేమను చూపించి గొప్ప పరిచర్య చేశారు. మంచి భోజనాలు చేసి పెట్టారు. వారికి అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి సహవాస పరిచర్య సంఘం కొరకు మరి యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మద్దెలగూడెం సంఘం కొరకు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇది ఒక మారుమూల ప్రాంతం, ఏజెన్సీ ఏరియా, గొప్ప సేవ జరుగుతూ ఉంది. దేవుని మహిమ కొరకు మీ ప్రార్థన ప్రోత్సాహం కావాలని కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ ముందు నిలబడిన ఈ పరిచర్య చేసి ఈ రోజున మమ్మల్ని ఎంతగానో మరి దేవుని యొక్క మహిమ కొరకై ముందుకు కొనసాగడానికి విశ్వాసంలో ప్రోత్సాహపరుస్తున్నటువంటి ఈ సంఘ బిడ్డల కొరకు మీ ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అందరికీ praise the Lord. Praise the Lord. Praise the Lord.